ప్రజాపాలనలో భాగంగా స్వీకరించిన దరఖాస్తుల్లో ఇల్లు కావాలంటూ పెట్టుకున్న అర్జీలపై ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో వడపోత కొనసాగుతోంది. గ్రామీణ ప్రాంతాల్లో సర్వే ప్రారంభమైనప్పటికీ పట్టణ ప్రాంతాల్లో మాత్రం ఇంకా ప్రారంభం కావాల్సి ఉంది. స్వీకరించిన దరఖాస్తుల్లో తమకు నివాస గృహం లేదని అర్జీ పెట్టుకున్న వారిలో క్షేత్రస్థాయిలో పరిశీలించి ప్రాధాన్యతా క్రమాన్ని కూడా నిర్ణయించే అవకాశం ఉంది. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో తొలి విడతలో 45,500 ఇళ్లను మంజూరు చేయగా దరఖాస్తులు మాత్రం లక్షలు దాటాయి.
ప్రభుత్వం ప్రజాపాలన విజయోత్సవాల్లో ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ప్రారంభించింది. సమగ్ర కుటుంబ సర్వే నమోదు కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసిన అధికారులు ఇందిరమ్మ ఇళ్లకు అర్హుల్ని ఎంపిక చేసేందుకు సర్వే చేపడుతున్నారు. దీనికి గాను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా యాప్ను ఆవిష్కరించగా గ్రామ పంచాయతీలు, పురపాలికలు, నగరపాలక సంస్థల్లో పనిచేసే పంచాయతీ కార్యదర్శులు, వార్డు అధికారులు, బిల్ కలెక్టర్లకు యాప్ డౌన్లోడ్ చేసి యూజర్ ఐడీలు కేటాయిస్తున్నారు. దీనికోసం ఉద్యోగుల మెయిల్ ఐడీలు రూపొందించి లాగిన్లు ఇస్తున్నారు. క్షేత్రస్థాయిలో దరఖాస్తుదారుల దగ్గరకు వెళ్లి వివరాల్ని అప్పటికప్పుడే యాప్లో నమోదు చేయాల్సి ఉంటుంది. అందులో భాగంగా గ్రామీణ ప్రాంతాల్లో ఇంటింటికి వెళ్లి క్షేత్రస్థాయిలో పరిశీలిస్తున్నారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని 13 నియోజకవర్గాలకు 45,500 ఇందిరమ్మ ఇళ్లు మంజూరయ్యాయి. ప్రభుత్వం 3 ఇళ్ల ఆకృతుల్ని రూపొందించింది. మొదటి విడతలో ప్రతి నియోజకవర్గానికి 3,500 చొప్పున ఇళ్లు కేటాయించారు. స్థలం ఉన్న పేదలకు ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు ఆర్థిక సాయం ప్రభుత్వం మంజూరు చేయనుంది. ప్రజాపాలనా సమయంలో మహిళల పేరు మీద దరఖాస్తులు తీసుకోగా వాటి ఆధారంగానే ఎంపిక చేస్తున్నారు. గిరిజనులు, పేదలు, వ్యవసాయ కూలీలు, దివ్యాంగులు, అనాథలు, ఒంటరి మహిళలు, వితంతువులు, ట్రాన్స్జెండర్లు, పారిశుద్ధ్య కార్మికులకు ఇళ్లను కేటాయించనున్నారు. అందులో భాగంగా అవసరమైన అన్ని వివరాలు సేకరిస్తున్నట్లు అధికారులు తెలిపారు.
ప్రైమరీగా మొదటగా వచ్చి ఆ పేరు మరియు Aadhaar card number, ration card నంబర్ను వెరిఫై చేసి అందులోనే వస్తాయి యాప్లో. వాటితో పాటు ఆ ఇంటి పరిసరాల ఫొటోస్, ఇంటి ముందు భాగం ఒకటి, లోపల ఫ్లోర్ భాగం ఒకటి, తర్వాత సామాగ్రి, తర్వాత ఇంటి నిర్మాణ స్థలాన్ని కూడా ఫోటో తీసుకొని అప్లోడ్ చేయడం జరుగుతుంది. కుటుంబానికి సంబంధించిన వివరాలు కూడా కనుక్కొని పూర్తి స్థాయిలో అప్లోడ్ చేసి అర్హులున్న వారికి అందరికి కూడా మంజూరు చేయడం జరుగుతుంది.
అంటే ఇంటి స్థలానికి సంబంధించిన పేపర్స్ అంటేనే వాళ్ళు కొద్దిగా ఈ పాతిల్లు ఎప్పటి నుంచో ఎన్నో సంవత్సరాల నుంచి ఉంటున్నారు కాబట్టి ఇంటికి సంబంధించిన మా దగ్గర ఎటువంటి పేపర్లు లేవు అనేసి చెప్పడం జరుగుతుంది. వారి దగ్గరికి వెళ్ళి ఇంటి పన్ను కట్టిన రసీదు కానీ, వాళ్ళ పూర్వీకుల దగ్గరికి వెళ్ళి ఏమన్నా రాసిచ్చిన పత్రాలు కానీ, సాదా బైనామా పేపర్స్ కానీ, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ కూడా అడగడం జరుగుతుంది. వారు తీసుకొచ్చి చూపించిన దాన్ని ఏదైతే దీనికి సరిపోతుందో అది తీసుకొని మేము అప్లోడ్ చేయడం జరుగుతుంది. సర్వేకి మాకు గ్రామస్తులందరూ కూడా సహకరించడం జరుగుతుంది. ఈ సర్వేను త్వరితగతిన పూర్తి చేసి నివేదికను పై అధికారులు పంపించడం జరుగుతుంది.
ప్రజాపాలనలో ఇందిరమ్మ ఇళ్ల కోసం వేలాదిగా దరఖాస్తు చేసుకున్నారు. వీటి ఆధారంగా సర్వే చేస్తున్నారు. అర్హుల్ని సైతం ఇందులోనే తేల్చనున్నారు. గ్రామాల్లో కార్యదర్శులు, పట్టణాల్లో బిల్ కలెక్టర్లు, వార్డు అధికారులు సర్వే చేపడతారు. ఒక కరీంనగర్ నగరపాలక సంస్థ పరిధిలో 43,000 మంది వివరాలు యాప్లో నమోదై ఉన్నాయి. వీటిని డివిజన్ల వారీగా విభజించి వార్డు అధికారులకు అప్పగించారు. ఎక్కువ ఇళ్లు ఉంటే అదనంగా సర్వే సిబ్బందిని పెంచారు. రాజన్న సిరిసిల్ల జిల్లాలో ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా ఇందిరమ్మ ఇళ్ల కోసం 1,07,398 ఇళ్లకు దరఖాస్తులు వచ్చాయి. 500 దరఖాస్తులకు ఒక సర్వేయర్ను నియమించి రాబోయే 20 రోజుల్లో ఇందిరమ్మ ఇళ్ల సర్వే పూర్తి చేస్తామని కలెక్టర్ స్పష్టం చేశారు. జగిత్యాల జిల్లాలో ప్రజాపాలన దరఖాస్తులు దాదాపు 2,20,000 మంది ఇళ్ల కోసం దరఖాస్తు చేసుకోగా, తొలి విడతలో స్థలం ఉన్న వారికి, పక్కాగా డాక్యుమెంట్లు ఉన్న వారికి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయడం జరుగుతుందని అధికారులు తెలిపారు. అటు దరఖాస్తుదారులు తమకు తప్పకుండా ప్రభుత్వం ఇళ్లు కేటాయించాలని అభ్యర్థిస్తున్నారు.
నాకు ఇద్దరు బిడ్డలు. మా భర్త పేరు కొమరయ్య. నాకు సొంత ఏం లేదు, బయట భూమి లేదు, ఇల్లు జాగలేదు. మా నాన్న ఈ బిడ్డ ఎట్లా బతుకుతుందని 2 గుంటలు జాగిచ్చిండు. అది కూలిపోయినట్టే ఉన్నది, ఇల్లు అంతా సెదలచ్చి ఉన్నది, గూనె పెంకల ఇల్లు. దానిలో కట్టుకుంటా అని అప్లై చేసిన. ఇంటి నెంబరు, ఇంట్లో ఇది కాగితాలు, ఆధార్ కార్డు, రేషన్ కార్డు అవన్నీ మేడం అడిగింది. ఫోటోలు కూడా తీసుకున్నారు. మాకు రావాలని కోరుకుంటున్నాం.
నాకు ఒకటే రూము, నాకు మట్టి గోడలు, నాకు పిల్లలు వెళ్ళిపోయారు, నేను ఒక్కదాన్నే. పెళ్ళిళ్ళు అయినాయి, వర్షాకాలం ఇబ్బంది అవుతుంది. నాకు ఇల్లు కావాలి కోరుకుంటాను. అప్లై చేసిన. మేడం సర్వకి వచ్చింది, ఇల్లు కట్టుకుంటాను అని అడిగింది, జాగే వాటి ఉన్నదని అడిగింది, రేషన్ కార్డు అడిగింది, ఆధార్ కార్డు అడిగింది, ఫోటో తీసింది. నాకు ఇల్లు రావాలి, దయచేసి నాకు ఇల్లు అయితే రావాలి.
ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా లక్షల దరఖాస్తులు రాగా వాటిలో ప్రాధాన్యతను నిర్ణయించడం అధికారులకు కత్తిమీద సాములా మారనుందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.